కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామముల వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగును గాక. లెంట్ డేస్లో 34 రోజులతో కూడినటువంటి ప్రసంగాలన్నింటినీ మనం వినుకుంటూ వచ్చాం. ఈరోజు 35వ రోజు ప్రసంగాన్ని మనం వినబోతున్నాం. నూతన సిరీసు ఈ వారం మనం ప్రారంభించుకుంటాం. ఈ చివరి వారాన్ని హోలీ వీక్, పరిశుద్ధ వారంగా పిలుస్తూ ఉంటారు. ఆయన యెరూషలేము ప్రవేశం చేసిన తర్వాత ఆయన అక్కడి నుంచి శిలువ మరణం పొంది పునరుద్ధానుడయ్యేంత వరకు మధ్యలో జరిగే ధ్యానాన్ని పరిశుద్ధ వారంగా మాట్లాడుతూ ఉంటారు. సో ఈ సిరీస్ మొత్తంలో, అంటే ఈ వారం మొత్తంలో మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే సఫరింగ్స్ అండ్ సాక్రిఫైస్. యేసుక్రీస్తు ప్రభుల వారు పొందిన శ్రమలు మరియు ఆయన త్యాగాన్ని గురించి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యేసయ్య శ్రమలు మరియు త్యాగం, ఇది ఈ వారం అంతా మనం ధ్యానం చేసుకోబోతున్నటువంటి అంశం. ఈ 35వ రోజు మొదటిగా ఆయన పొందినటువంటి శ్రమల జాబితా, లేదా ఆయన పొందిన శ్రమలు ఏ విధంగా ఉన్నాయో, ఎన్ని రకాలుగా ఉన్నాయో ఈరోజు నేను మీతో మాట్లాడతాను. రేపటి దినాన ఆయన ఈ శ్రమలు పొందుతారు, ఆయన ఈ విధంగా చంపబడతారు, పునరుద్ధానుడవుతారు అని చెప్పబడినటువంటి ప్రవచనాలను రేపు మాట్లాడుకుంటాం. ఆ తర్వాత ప్రభువారు ఎందుకు ఈ శ్రమలన్నీ అనుభవించాల్సి వచ్చింది, దాని ద్వారా కలిగే లాభాలేంటో కూడా మనం మాట్లాడుకుంటాం లేదా ధ్యానం చేసుకుంటాం. తర్వాత ఆయన త్యాగం ఏ విధంగా ఉంది, ఆయన త్యాగం ద్వారా ప్రజలకు కలిగినటువంటి రక్షణ విధానం ఏ విధంగా ఆయన ప్రణాళికలో భాగంగా చేశారు అన్న విషయాలను కూడా ధ్యానం చేసుకుంటాం. ఇక శుక్రవారం, శనివారం ఈ 2 రోజులు సిలువలో పలికిన 7 మాటల ధ్యానాన్ని, అదేవిధంగా శనివారం రోజు ఆ సైలెంట్ పీరియడ్ని కూడా మనం మాట్లాడుకుంటాం. ఇవి ఈ వారం మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశాలు. కొంచెం శ్రద్ధగా ఆలకించండి. మనం యేసు ప్రభు పొందినటువంటి శ్రమల జాబితాను మనం మాట్లాడుకుంటూ ఉంటాం. రండి, లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి మోకాళ్ళుని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. ఇంతవరకు మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. శ్రమ పొందటానికంటే ముందు ఆయనకున్నటువంటి సైకలాజికల్గా, ఎమోషనల్గా లేదా మెంటల్గా ఆయన ఎంత సఫర్ అవుతున్నారు అన్న సంగతి మనం ఇక్కడ చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని శ్రమలు అనుభవించాడు అని అంటే శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఆయన శ్రమలను అనుభవించిన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. శారీరకంగా ఎన్ని రకాల శ్రమలు పొందారో, మానసికంగా ఏ స్థితిలో ఆయన ఉన్నారో, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఆయన ఎటువంటి శ్రమలను అనుభవించారో కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుంటాం. శారీరక శ్రమ, ఆయనని ఏ విధంగా హింసించారో, శారీరకంగా ఎంత ఆయన్ని బాధ పెట్టారో ఆ విషయాలను మీకు జ్ఞాపకం చేస్తాను. రండి, యోహాను సువార్త 19వ అధ్యాయం మొదటి 2-3 వచనాలను జాగ్రత్తగా చూడండి. అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించారు. యేసయ్యని కొరడాలతో కొట్టారు. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఉదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టారు. కొరడాలతో కొట్టారు, ముండ్ల కిరీటాన్ని తల మీద పెట్టారు, అరచేతులతో ఆయన్ని కొట్టారు. పిలాతు మరలా వెలుపలకు వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనబడలేదని మీకు తెలియజేయనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలకు తీసుకుని వచ్చుచున్నానని వారితో చెప్పాడు. ఆ ముండ్ల కిరీటమును ఉదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను.
మీరు ఈ విషయాలను జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే ఆయన ఏ విధంగా సఫర్ అవుతున్నాడో ఈ 19వ అధ్యాయం మొత్తం మీరు ధ్యానం చేసుకుంటూ ఉంటే కొన్ని విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. ఆయన సిలువను మోసాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, అరచేతులతో ఆయన కొట్టారు, గడ్డాన్ని పెరికి వేశారు, ఉమ్మి వేశారు, ముండ్ల కిరీటాన్ని పెట్టారు, ఇదిగో బెత్తముతో కొట్టారు ఆయన్ని. ఆయన చేతుల్లో కాళ్ళల్లో మేకులు దించారు. ఆయన ముఖం మీద ఉమ్మి వేసి ఆయన్ని అవమానించారు. యూదుల రాజా శుభమని వెక్కిరించారు, హేళన చేశారు. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ముందు నిన్ను నువ్వు కాపాడుకో అన్నారు. ఇప్పుడు ఇతను ఏలియాని పిలుస్తున్నాడు. ఇదిగో ఆ ప్రార్థన ఆలకించి దేవుడు ఇతను తప్పిస్తాడేమో చూద్దామని ఆయన ప్రార్థనను కూడా వెక్కిరించారు. యేసు ప్రభు సఫరింగ్స్ భూమి మీద ఏ మానవుడు భరించలేనటువంటి భయంకరమైనటువంటి శ్రమను ఆయన అనుభవించాడు. మీకు అర్థమవటం కోసం ఆయన యొక్క శ్రమల తీవ్రత ఏ విధంగా ఉందో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సామాజిక పరిస్థితి ఏంటో ఈరోజు కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడతాను. రేపు ఆయన సఫరింగ్స్ గురించి, ఆయన శ్రమల గురించిన ప్రవచనాన్ని మనం రేపటి దినాన ధ్యానం చేసుకుందాం. ఆయన సిలువను మోసాడు. ఆ సిలువ దాని పొడవు, వెడల్పు, దాని బరువు మీకు అర్థమైతే ఆయన మోసి కింద పడిపోయిన పరిస్థితిని మీరు అర్థం చేసుకోగలుగుతారు. సిలువ ఇంచుమించు 15 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పుతో 75 కిలోల నుంచి ఇంచుమించుగా 100కు పైగా ఆ సిలువ బరువు ఉంటుందని, అది మోయటానికి ప్రభువారి యొక్క భుజాల మీద పెట్టి కొరడాలతో కొడుతూ ఆయన్ని తీసుకొని వెళ్ళారు గోల్గొతా కొండ వరకు. ఎంతగా ఆ సిలువ బరువు ఆయన మీద మోపబడిందంటే కనీసం గోల్గొతా కొండపైకి వెళ్ళటానికి కూడా ఆయన ఓపిక లేక అనేక పర్యాయాలు కింద పడిపోతూ ఉంటే కురేనీయుడైనటువంటి సీమోనుని పిలిచి ఆ సిలువను మోపించినటువంటి పరిస్థితి. మరి మిగతా ఇద్దరు దొంగలు మోయగలిగింది యేసు ప్రభు ఎందుకు మోయలేకపోయారు అని అంటే, ఇద్దరు దొంగలకు గత రాత్రి నుంచి కొట్టింది, అవమానపరిచింది, ముండ్ల కిరీటం పెట్టింది, కొరడాలతో కొట్టి బాధ పెట్టింది లేదు. గెత్సెమనే తోటలో ప్రార్థన చేయటానికంటే ముందు ఆయన చివరి రాత్రి భోజనం చేశారు. ఆ రాత్రి మొదలుకొని ఇప్పుడు సిలువ మోపించేంత వరకు ఆయనకి నీళ్లు అందించలేదు. ఆయన శరీరంలో చాలా రకాలైనటువంటి నీరసం, లేకపోతే ఆ దప్పికతో కూడినటువంటి శరీర పరిస్థితి ఏర్పడింది. ఆయన పూర్తిగా అలసిపోయిన వాడై, శ్రమపరచబడుతున్న వాడై, గాయపరచబడిన వాడై, ఆ సిలువను మోయలేక అనేక పర్యాయాలు కింద పడిపోతున్నటువంటి పరిస్థితులు. అంత మాత్రమే కాదు, ఆయన్ని కొరడాలతో కొట్టారు అని. ఆ కొరడాలతో కొట్టగా ఆ అయిన గాయాలు వీపుపై దాదాపుగా 150 లోతైన గాయాలు, వారు కొట్టినటువంటి కొరడా దెబ్బల వలన 150 లోతైన గాయాలు ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఆయనకి ముండ్ల కిరీటాన్ని అల్లి ఆయన తల మీద పెట్టారు. ఇంచుమించుగా 19 ముండ్లు ఆయన తలలో గుచ్చుకున్నాయని, దాదాపుగా 16 వెనక భాగాన, తల వెనక భాగాన గుచ్చుకుంటే ఒక 3 తన తల ముందు భాగాన గుచ్చుకున్నాయని మాట్లాడతారు. తల వెనక భాగాన సరిగ్గా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. చిన్న మెదడు కానీ పెద్ద మెదడు కానీ డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితులు. ఆయనకి ముండ్ల కిరీటం పెట్టారు, కొరడా దెబ్బలు కొట్టారు, ఆయన బెత్తములతో కొట్టారు, ఆయన సిలువ మోపిస్తూ కొట్టారు, ముసుగు వేసి పిడిగుద్దులు గుద్దారు, అరచేతులతో కొట్టారు. యేసు ప్రభు శరీరం మొత్తంలో ఆయన గాయాల యొక్క సంఖ్య దాదాపుగా 5480 గాయాలు ఉన్నాయని కొంతమంది దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆయన శరీరంలో అనేక గాయాలు పొందాడు, లోతైన గాయాలు పొందాడు, ముండ్ల కిరీటంతో గాయాలు పొందారు. శిలువ బరువును మోస్తూ ఆయన నడవలేని స్థితిలో ఆ ప్రయాణం చేశారు. యేసు ప్రభు వారి యొక్క అరచేతుల్లో, కాలిలో మేకులు దించిన పరిస్థితి మనం చూస్తాం. ఆ మేకులు దాదాపుగా 8 అడుగుల పొడవుతో, ఒక అంగుళం మందంతో ఆ మేకులు అరచేతిలోనూ కాళ్ళలోనూ దించబడ్డాయి. అంత మాత్రమే కాదు, ఆయన దప్పికతో వేధించబడినటువంటి పరిస్థితి కూడా మనం చూడగలుగుతాం. ఆయన దప్పికతో బాధపడ్డారు. అందుకే 19వ అధ్యాయం యోహాను సువార్త 28వ వచనంలో నేను దప్పికొంటున్నాను అని మాట్లాడతారు.
శరీరపరంగా ఆయన చాలా శ్రమలు అనుభవించారు. అంత మాత్రమే కాదు, మానసికంగా ఆయన ఎదుర్కొన్న స్థితి అంతా ఇంత కాదు. గెత్సెమనే తోటలోనికి వెళ్ళినప్పుడు ఆయన చేసిన ప్రార్థన చెమట రక్త బిందువుల వలె, ఇది అక్కడ రాయబడినటువంటి పదం. నేలన పడుతున్నటువంటి గొప్ప రక్త బిందువుల వలె అయ్యింది అని. మానసిక స్థితి లేకపోతే ఎమోషనల్గా ఆయన ఎంత సఫర్ అవుతున్నారు అని అంటే, తాను పొందబో మరణం, తాను పొందబోతున్న శ్రమ ఎంత కఠినంగా ఉండబోతుందో అనేది ఆయనకు తెలుసు. ఆ విషయంలో ఆయన ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇది. చెమట రక్త బిందువులు అయ్యే అంత పరిస్థితి. ఆయన ఎంతగా మానసికంగా ఇబ్బంది పడ్డారు అని అంటే, మీరు మత్తయి సువార్త 27వ అధ్యాయాన్ని ఓపెన్ చేసి 27వ వచనాన్ని కనుక మీరు చూడగలిగితే, అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలో తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళు నీ యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయారు. గమనించారా? అపహసించారంట. అదేవిధంగా వస్త్రములు తీసివేసి ఒక ఎర్రని అంగిని తొడిగించారంట, ముండ్ల కిరీటాన్ని పెట్టారంట, ఆయన మీద ఉమ్మి వేశారంట. ఒక మనిషిని మానసికంగా ఎంత వేధించారనంటే, ఒక డైరెక్ట్గా ఒక మనిషి మీద ఉమ్మి వేయటం, ఆయన అపహసించటం, కర్రతో కొట్టటం, ముండ్ల కిరీటాన్ని అల్లి అపహసిస్తూ నువ్వు రాజువి అని మాట్లాడటం, మానసికంగా ఆయన్ని చాలా వేధించారు. ఇవన్నీ ఒక తీరైతే, తనతో ఉన్నటువంటి శిష్యుడే తనని అప్పగించినటువంటి నమ్మక ద్రోహాన్ని ఆయన జీర్ణించుకోలేని పరిస్థితి, తనెవరో తెలియదని తన శిష్యుడే 3 సార్లు అబద్ధమాడినటువంటి పరిస్థితి, అంతం వరకు నీతోనే ఉంటామని చెప్పినటువంటి శిష్యులు శ్రమ రాగానే ఒక్కరు కూడా లేకుండా అందరూ ఆయన ఒంటరి చేసి విడిచి పారిపోయినటువంటి పరిస్థితి.
శారీరకంగా ఆయన ఎంత శ్రమ పొందాడో మానసికంగా కూడా ఆయన అంతకన్నా ఎక్కువగా బాధను అనుభవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. సామాజికంగా కూడా ఆయన చాలా చిత్రహింసలను అనుభవించారు. మీరు అదే మత్తయి సువార్త 27వ అధ్యాయాన్ని చూస్తే 46వ వచనంలో ఇంచుమించు 3 గంటలు అవుతున్నప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తానని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితున్నాను. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనేది. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజి తీసుకుని చెరకులో ముంచి రెల్లును తగిలించి ఆయనకి త్రాగనిచ్చెను. ఇక్కడ రాయబడిన మాట చూడండి, ఆయన నా దేవా నా దేవా నా చేయందుకు విడిచావు అని అంటే ఆ పదాన్ని ఇతడు ఏలియాని పిలుస్తున్నాడు అని సమాజం వారు మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం గమనించగలుగుతాం. ఒక్కొక్క మాట ఆ సమాజం మాట్లాడినటువంటి విధానం 38వ వచనాన్ని మీరు చూస్తే, మరియు కుడివైపున ఒకడును ఎడంవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుంచి దిగుము అని చెప్పుచు ఆయన్ని దూషించిరి. అలాగే శాస్త్రులు, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాడిని నమ్ముదము. ఈ పదాలు చూడండి, అపహాస్యం, దూషణ, తలలు ఇయ్యటం అంటే ఉమ్మి వేయటం, నిన్ను నువ్వు రక్షించుకో అని అనటం, దొంగల మధ్యలో ఆయన్ని కూడా ఒక బందిపోటు దొంగలాగా సిలువ వేయటం, ఆయన వస్త్రాన్ని చింపి ఇదిగో ఆయన్ని నగ్నంగా, 35వ వచనం చూడండి, వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకునిరి. యేసుక్రీస్తు ప్రభువారు సామాజికంగా సమాజాన్ని నుంచి వచ్చిన తిరస్కారాలు, దూషణ, అపహాస్యం, హేళన, ఎగతాళి, వెక్కిరింతలు ఇవన్నీ కూడా ఆయన ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. శారీరకంగా శ్రమపడ్డాడు, మానసికంగా శ్రమపడ్డాడు, సామాజికంగా కూడా శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు.
అంత మాత్రమే కాదు, మనం మత్తయి సువార్త 27:46 ఇందాక మనం చదువుకున్నాం, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావని తండ్రితో కలిగిన ఎడబాటుని ఆధ్యాత్మిక సఫరింగ్ అని అంటారు, స్పిరిచువల్ సఫరింగ్ అని అంటారు దీన్ని. ప్రభువారు ఆధ్యాత్మికంగా కూడా ఆయన సఫర్ అవుతూ ఉన్నారు. ఏకకాలంలో ఆయన ఇన్ని రకాల శ్రమల్ని అనుభవిస్తున్నారు. మనం మహా అయితే కొన్నిసార్లు మానసికంగా బాధపడుతుంటాం, లేదా కొన్నిసార్లు శారీరకంగా బాధ అనుభవిస్తాం, కొన్నిసార్లు సామాజికంగా, కొన్నిసార్లు ఆధ్యాత్మికంగా. కానీ ఇవన్నీ ఒకేసారి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఆయన చావుకు ముందు ఆయన ఎదుర్కొన్న శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సామాజిక శ్రమ ఈ విధంగా ఉంది. దేవుని బిడ్డ, ఇదంతా కూడా కేవలం నీ నా ప్రయోజనం కొరకు, సర్వమానవాళి రక్షణార్థమై ఆయన తండ్రి ఇచ్చిన గిన్నెలోనిది త్రాగినటువంటి పరిస్థితి ఇది. తండ్రి అయిన దేవుడు మన దోష శిక్షను ఆయన మీద వేస్తే మనం పొందాల్సిన గాయాలన్నిటినీ ఆయన పొందినటువంటి తరుణం ఇది. ఇదంతా ఆయన చెడ్డవాడై అనుభవించలేదు, మనం చెడ్డవారమై మనం అనుభవించాల్సినటువంటి ప్రతి ఒక్క గాయాన్ని ఆయన మన కోసం పొందాడు. మనం పొందవలసిన మరణాన్ని మన ప్లేస్లో ఆయన పొందాడు. కారణం, మనలో ఎవరు నశించిపోకూడదు అన్న ఒకే ఒక్క కారణాన, మనము ఆ శిక్షను అనుభవించకూడదు అన్న ఒకే ఒక కారణాన, అందరూ అంతటా రక్షణ పొందాలి, నిత్య నరకాన్ని నుంచి తప్పించబడాలన్న ఒకే ఒక కారణం చొప్పున దేవాతి దేవుడు భూమి మీద ఇన్ని రకాల శ్రమలను అనుభవించాల్సి వచ్చింది. ఆయన ఇన్ని శ్రమలను ఒకేసారి అనుభవిస్తూ ఎక్కడా కూడా కంప్లైంట్ ఇచ్చినట్టుగా మనం చూడలే. కంప్లైంట్ మీన్స్ మనం అనుభవిస్తున్న శ్రమలకి ఎవరో కారణమని వాళ్ళను నిందిస్తూ ఉంటాం. ఆ టైంలో కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇరుకు, ఇబ్బంది, నింద, అవమానం ఎదుర్కొంటున్నప్పుడు అయితే దేవుణ్ణి దూషిస్తాం, లేదా మనుషుల మీద ఫిర్యాదులు చేస్తూ ఉంటాం, పలానా వారి వల్ల నాకు ఇట్లా అయ్యింది అని. యేసు ప్రభు వారు మౌనంగా వదకు తేపడిన గొర్రెపిల్లలాగా ఏమి మాట్లాడకుండా వాటన్నిటినీ అనుభవించాడు. ఇది తండ్రి అభీష్టం, తండ్రి ఏర్పాటు చేసిన చిత్తం అని అనుకొని తల వంచి వాటిని ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం.
దేవుని బిడ్డ, ఈ వారంలో మనం మాట్లాడుకోబోతున్నటువంటి యేసు ప్రభు వారి యొక్క శ్రమలు మరియు త్యాగం అనేటటువంటి సిరీస్లో ఆయన శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా ఎంత సఫర్ లేదా ఎంత శ్రమ, ఎంత శోధన ఆయన ఎదుర్కొన్నాడో అర్థం చేసుకుంటున్నప్పుడు, నా కోసమే ఇదంతా నువ్వు చేసావు ప్రభువా అని గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు, మన కోసం ఇంత శ్రమ పడినటువంటి ప్రభు కొరకు మనం ఏం చేయగలుగుతున్నాము, మనం ఏ విధంగా బ్రతకగలుగుతున్నాము, ఇంత శ్రమ నా దోషాన్ని బట్టి, నా పాపాన్ని బట్టి జరిగిస్తున్నప్పుడు నేను ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా నేను నా జీవితాన్ని నా ప్రభు కొరకు నేను వెచ్చించాలని కనీసం ఈరోజన్నా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సింది మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. ఈ మొదటి రోజు ప్రసంగాన్ని ఇలాగా ప్రారంభించాం. దీన్ని ఇలా గుర్తుపెట్టుకోనండి. రేపటి దినాన మరొక అంశాన్ని మనం మాట్లాడుకుంటాం. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. మా మంచి యేసయ్య, శ్రమ సేవకుడుగా, అయ్యా సఫరింగ్ సర్వెంట్ అన్న విధానంలో నువ్వు మా జీవితంలో మా కోసం నువ్వు చేసిన మీ శ్రమలు, త్యాగాన్ని అంతటి కొరకై వందనాలు చెల్లిస్తూ, నా తండ్రి, ఈ వారమంతా సిలువ శ్రమలను మేము ధ్యానం చేసుకోబోతుండగా మా అందరికీ నువ్వు మా కొరకు చేసిన త్యాగం అర్థమవ్వాలి. తద్వారా మీ కొరకు మేము నమ్మకంగా బ్రతకగలగాలి. మీరు సహాయం చేయండి యేసయ్యా, కృపను చూపండి. అయ్యా, మీరు పొందిన ప్రతి గాయాలు నా కోసమే, మీరు పొందిన ప్రతి అవమానం మా కోసమే. అయ్యా, నువ్వు కలిగి ఉన్నటువంటి మానసిక క్షోభ కేవలం మా కోసమే. తండ్రితో మీ ఎడబాటు, అయ్యా సామాజికంగా మీరు పొందినటువంటి అవమానాలు, వెక్కిరింతలు, దూషణలు కేవలం నా నిమిత్తమే, నా నిమిత్తమే ప్రభువా. మీరు చేసిన మేలుని మర్చిపోలేము. మీరు పొందిన శ్రమలన్నింటినీ ధ్యానం చేసుకుంటున్నాం. రానున్న దినాలలో మిమ్మల్ని, మీ త్యాగాన్ని అర్థం చేసుకుంటూ మీ కొరకు నమ్మకంగా బ్రతికే భాగ్యాన్ని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.